ఈ రెండు తప్ప ఇంకేం మాట్లాడతలేదు అని అంటున్నారు.
నేనేం అజెండా చదువుతున్నా మీరెవరండి చెప్పేది?
కాదండి, వాళ్ళు అడుగుతున్నారండి, వాళ్ళు అడుగుతున్నారు.
మీ అజెండా కాంగ్రెస్ అజెండా.
నేను అడగడం కాదు, వాళ్ళు.
ఎవరండి?
అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి జర్నలిస్ట్ manatolivelugu Raghu. ఆయన ప్రస్తుతం MP ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా నిజామాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంపీగా కొనసాగుతున్నటువంటి ఆయన ప్రస్తుత బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అర్వింద్ గారిని కలవడం జరిగింది. అయితే అక్కడ ఆయన ప్రచారంలో భాగంగా చుట్టూ ఆయన కార్యకర్తలతో ఉన్న సమయంలో ఈయన వెళ్ళడం జరిగింది. అయితే అక్కడున్న కార్యకర్తలు కానీ MP అర్వింద్ గారు కానీ, నువ్వు కాంగ్రెస్ అజెండాతో వచ్చావు, అడుగు, మీ కాంగ్రెస్ను గెలిపించడానికి నువ్వు ముప్పు తిప్పలు పడుతున్నావు, నీ బాధ ఏందో చెప్పంటే ఈ సిగ్గు శరం లేని జర్నలిస్ట్ రఘు నవ్వుతున్నాడు. ఈ ఒక్క అర్వింద్ గారే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది నేతలు కానీ, రకరకాల పార్టీల కార్యకర్తలు కానీ, లేకుంటే క్షేత్ర స్థాయిలో ఉన్న మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న సామాన్యులు కానీ వీడిని కాంగ్రెస్ వాడా కాంగ్రెస్ వాడా అంటుంటే సిగ్గు శరం లేకుండా నవ్వుతున్నాడు. కానీ ఎందుకు ఆ మాదిరికి భజన చేస్తున్నా నేను? ఒక్కసారి కామెంట్లు చూసుకుంటే ఎంత గలీజ్. ఆయన జెన్యున్గా జర్నలిజం చేసి మీ ఛాయ పైసలు కాదు నేను ఛానల్ నడుపుకుంటా అంటే చాలామంది సహాయం చేశారు. మళ్ళీ అట్లే అడుకోరా భయ్, కింద నీ ఫోన్పే గూగుల్ పే పెట్టు, నువ్వు జెన్యున్గా వార్తలు అందిస్తే we are ready to pay, మేము పే చేయడానికి రెడీ ఉన్నాం, నువ్వు ఫోన్పే గూగుల్ పే పెట్టుకో. అఫ్కోర్స్ ఇప్పటికీ పెడుతున్నావు. కానీ అర్వింద్ గారు ఏమడుగుతున్నారు? మీ ప్రొడ్యూసర్ కాంగ్రెస్ పార్టీ అని అడుగుతుంది అని అడుగుతున్నాడు. పక్కనున్న కార్యకర్తలు అడుగుతున్నారు. ఈ ఒక్క దగ్గరనే కాదు, సరే వాళ్ళంటే ఎవరు అర్వింద్ గారు పక్కన ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆయన భజన చేశారనుకున్నాం. కింద ఒకసారి కామెంట్ చూసినావా? నువ్వు ఒక షార్ట్ పెడితే కింద కామెంట్స్ ఎన్ని వస్తున్నాయి చూసినావా? అది చదువుతున్నావా లేకుంటే సిగ్గుశరం వదిలిపెట్టినావా డబ్బుల కోసానికి? అరే ఏ వీడియో చేసినా kcrకి అగనెస్ట్గా, బీజేపీకి అగనెస్ట్గా, నువ్వు కాంగ్రెస్కి అగనెస్ట్ చేయని చెప్పట్లేదు. వాస్తవం ఏంది, ఫ్యాక్ట్ ఏందో చూపించు. వచ్చి 5 నెలలు అవుతుంది, 100 రోజులు కానివ్వు, 100 రోజులు కానివ్వు అన్నావు. కనీసం revanthnreddy గారైనా స్పందిస్తున్నారు, నేను ఇది చేయలేకపోయినా చేస్తాని. నీకేం నొప్పిరా, నీకేం బాధరా? kcr నచ్చలేదనే ప్రజలందరూ దించారు, రేవంత్ రెడ్డికి పట్టం కట్టారు. నువ్వు ఇంకా kcr మీద ఏడుస్తున్నావు ఎందుకు? కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక టైంలో kcr వదిలేసిర్రు, అయిపోయింది ఆయన పని అయిపోయిందని వదిలేసిర్రు. నువ్వు ఇంకా రోజు 10 నుంచి 15 వీడియోస్ అప్లోడ్ చేస్తే kcrను తిట్టుకుంటా, హరీష్ రావును తిట్టుకుంటా, ktr ను తిట్టుకుంటా, కవిత అక్కను తిట్టుకుంటా. అరే ఇన్ని రోజులు ఏమన్నావు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అందుకే కవితను అరెస్ట్ చేస్తలేరు అన్నావు. మరి ఇప్పుడు కవితను అరెస్ట్ చేసారు కదా. బీజేపీ జెన్యున్ పార్టీ, నిజాయితీ గల పార్టీ, కవితను అరెస్ట్ చేశారని ఒక్క వీడియో చేసినారా?
ఎందుకు ఈ దగులుబాజీ జర్నలిజం? ఇప్పుడు మల్లన్న కూడా ఒక కీలక పదవి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ ఒక బాధ్యత అప్పగించింది. ఈ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుగా నువ్వే అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు నీ ప్రాణాలు పెట్టైనా సరే నువ్వు త్యాగం చేయి జనాల కోసానికి. అంతేగాని ఈ దిక్కుమాలిన డబ్బుల కోసానికి, ఈ దిక్కుమాలిన ఫండింగ్ కోసానికి ఎందుకు నీ ఇజ్జత్ తీసుకుంటున్నావు? స్టార్టింగ్ స్టేజ్లో ఎట్లా ఉన్నావు? అక్కడ నిజామాబాద్లో పోయి ఇజ్జత్ తీసుకున్నావు. ఇది అవసరమా? ఇది నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, నువ్వు మాట్లాడే శక్తి ఉంది, కనీసం నీ యూట్యూబ్ రెవెన్యూ ద్వారా కూడా నువ్వు బతకొచ్చు, నీ స్టాఫ్ కూడా పెట్టొచ్చు. ఇది మాత్రమే కాకుండా నువ్వు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అడుక్కుంటున్నావు. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కాంగ్రెస్ కూడికం చేయడం? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీ వరకు ఈ వీడియో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.